చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అనేక ఎలక్ట్రానిక్స్ కంపెనీలు మేము ఇక్కడికి తిరుపతి కనీసం ఐదు లక్షల మంది ఉద్యోగాలు జరిపించాలని ఇదే తిరుపతి కేంద్రంగా యాభై వేల మంది ఎలక్ట్రానిక్స్ కంపెనీల పనిచేస్తున్నారు సెల్ఫాన్ లాంటి అనేక పరిశ్రమలు తీసుకొచ్చి తిరుపతిలోనే కాదు రాయలసీమ నిరుద్యోగం ఏద్యోగాలు కల్పించాం కానీ ఏం జరిగింది రాయలసీమ బిడ్డ రాయలసీమ బిడ్డలో కూడా వచ్చాడు ముట్టం రాయలసీమకి పట్టిన క్యాన్సర్ జగ్గ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి మగలు జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ఒక్క ప్రాజెక్ట్ పూర్తి చేయడం ఇక్కడ ఉన్న పరిశ్రమలు పక్క రాష్ట్రానికి పరిస్థితి తిరుపతి అంటే అంటే తిరుపతి అలాంటి కంపెనీ అనేక చేశారు యజమాని ఇబ్బంది పెట్టారు ఈ రోజు వాళ్ళ ఎక్స్పెన్షన్ పక్క రాష్ట్రానికి పంపించే పరిస్థితి ఆ ఒక్క నిర్ణయం వల్ల ఇరవై వేల మంది ఉద్యోగాలు కూడా జరిగింది